మిత్రులారా, ఋషికేశ్ నుండి ఉత్తరాఖండ్లోని కర్ణప్రయాగ వరకు హిమాలయాల పర్వత పంక్తి పాదాల వద్ద నిర్మితమవుతున్న 125 కిలోమీటర్ల railway లైను 2015లో ఎన్డీఏ ప్రభుత్వంలో 16,200 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పని ప్రారంభించారు. ఈ నిర్మాణంలో 12 స్టేషన్లు, 35 వంతెనలు, 17 సొరంగాలు ఉన్నాయి. మొత్తం ప్రయాణంలో ఈ సొరంగాల ప్రయాణం 84%. ఈ మొదటి దశ నిర్మాణం డిసెంబరు 2025కు పూర్తి అవుతుంది. పుణ్యక్షేత్రాలు అయిన యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్ మరియు కేదార్నాథ్లను కలుపుతూ భారతీయ railway యొక్క chardham railway ప్రాజెక్టులో ఇది ప్రధానమైన మార్గం. chardham యాత్రకు భక్తులకు ఇది సుఖవంతమైన ప్రయాణం. దీని ద్వారా టూరిజం బాగా అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాఖండ్ సంక్షేమానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. చైనా దేశం దురాక్రమణ చేయకుండా మన భూభాగం మనం అభివృద్ధి చేసుకునే వ్యూహం ఇది. చైనా సరిహద్దులకు మన సైనిక దళాలను త్వరగా చేరవేయడానికి ఉపయోగపడుతుంది. ఇంతకుముందు 7 గంటల ప్రయాణం చేయవలసినది దీనివల్ల 2 గంటల్లోనే పూర్తి అవుతుంది. భారతదేశం వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. ఈ అందమైన railway ప్రయాణం మీరు చూసి ఆనందించండి. జై హింద్, నవభారత్.